బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ అధ్యక్షతన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి జయంతి రాజమండ్రి అంబేద్కర్ భవనంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ గెడ్డం సంపత్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మాపు చిత్రసేన ముఖ్య అతిథులుగా పాల్గొని మాతా రమాబాయి త్యాగ నిరతిని కొనియాడారు. కార్యక్రమంలో బీఎస్పీ తూర్పుగోదావరి జిల్లా కన్వీనర్ పరమట గణేశ్వరరావు, ఇన్ఛార్జ్ నక్కా వెంకటరత్నరాజు, నిడదవోలు ఇన్ఛార్జ్ బయ్యే మునీంద్ర, కొవ్వూరు అధ్యక్షులు ఎలిపే వెంకటరావు, రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జ్ కొండపల్లి సూరిబాబు, రూరల్ నాయకులు కొత్తపల్లి శేఖర్, అనపర్తి నాయకులు కొల్లం శ్రీనివాస్, బీఎస్పీ నాయకులు కోటి, భీమరాజు దయాకర్, వరప్రసాద్, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
తథాగత గౌతమ బుద్ధ, బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, ఛత్రపతి షాహు మహారాజ్, కాన్షీరామ్ గారులకు నివాళులర్పించుకుంటూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మన పట్నాల విజయ్ కుమార్ గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు మరియు నియోజకవర్గ అధ్యక్షులు అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా తెలియజేసుకున్నాను. ఈరోజు ముఖ్యంగా పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమైనటువంటి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో జరుపుకుంటున్నటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లో పూర్తి స్థాయిలో మరి పోటీ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో సిద్ధంగా ఉందని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను మరి మోటివేట్ చేసి ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్లకి ప్రిపేర్ చేయడానికి మరి శిక్షణా తరగతులుగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా బహుజన్ సమాజ్ పార్టీ మరి లోకల్ బాడీలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని ఈ సభాముఖంగా మీడియా వారికి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
రాజమండ్రి పట్టణంలో తూర్పుగోదావరి బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ గారికి నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ఆ మహానాయకురాలికి, ఆ త్యాగమూర్తికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జరగనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి మరి బహుజన సమాజ్ పార్టీ నాయకుల్ని సిద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే అసెంబ్లీ స్థాయిలో, మండల స్థాయిలో ముఖ్యమైన నాయకులు వచ్చి ఉన్నారో వీరందరూ కూడా మరి రాబోయే ఎంపీడీసీ, జడ్పీటీసీ, అలాగే మున్సిపాలిటీ, పంచాయతీ ఎన్నికలకి ఎప్పటి నుంచే సిద్ధమయ్యి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నట్టుగా నీలి జెండాని మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎగరవేయాలని కోరుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
మన బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి రమాబాయి అంబేద్కర్ గారి జన్మ శుభాకాంక్షలు సందర్భ తెలియజేస్తూ, అలాగే మన ఈ జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాలకు సంబంధించి స్థానిక ఎలక్షన్లో నిర్ణయించే కార్యక్రమాల మీద ముఖ్యంగా ఆ జిల్లా ఇన్ఛార్జీలు, జిల్లాలో ఉన్న నాయకత్వాన్ని పిలవడం జరిగింది, ఆ నియోజకవర్గ నాయకత్వాన్ని. ఇప్పుడు పెద్దలంతా కూడా దాని మీద దీనికి ఎలా చేయాలి ఏంటనే దాని మీద చర్చిస్తారు. అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు మాట్లాడిన తర్వాత, పెద్దలు మాట్లాడిన తర్వాత అందరూ కూడా దాని మీద మాట్లాడవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఒక అరగంట పెద్దలు మాట్లాడిన తర్వాత దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించిన తర్వాత మనందరం మాట్లాడతాం. కాబట్టి ఒక అరగంట ఓపికగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఆ కార్యక్రమానికి ఆమెకు ఘన నివాళులు అర్పిస్తూ, అందులో భాగంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏ విధంగా అన్ని స్థానాలను పోటీ చేయాలనే దాని మీద మరి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఆమె గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం, ప్రెస్ అవుట్ అయిపోయిన తర్వాత. బహుజన్ సమాజ్ పార్టీ మన రాజమండ్రిలో మరి నేను ఇన్ఛార్జిగా ఉండగా ఒక కార్పొరేటర్ని ఇక్కడ నెగ్గించుకోవడం జరిగింది. నెగ్గటం అనేది కష్టం కాదనే దాని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మనం వర్క్ చేసుకుంటే ఖచ్చితంగా గెలుస్తాం. ఆ గెలుపు ఏ విధంగా మనం ఈ స్థానిక సంస్థల్లో పార్టిసిపేట్ చేయాలి, ఆ విషయాలన్నీ కూడా మరి ఇప్పుడు చర్చలో జరుగుతాయి. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తాను. జై.